పాదమెటు పోతున్నా, పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా.
ఏఎన్ఆర్ గారికి కాల్ చేసిన వెంటనే స్పందించి కొండయ్య గారికి సాయం చేయడం జరిగింది. అలాగే నిత్యావసర సరుకులు సాయం చేయడం ఈరోజు జరిగింది. మా Anr Helping Hands తరఫున మేము అందరం ఈ కార్యక్రమంలో పాల్గొని అలాగే ప్రతి ఒక్కరికి మేము సాయం చేస్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటాం. అలాగే అన్నీ కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఏమైనా వచ్చినా సరే, సమస్య వచ్చినా సరే మాకు స్పందించి వెంటనే ఏ కార్యక్రమం ఎక్కడైనా సరే, ఎంత దూరమైనా సరే మా Anr Helping Hands వెళ్తుంది. అలాగే ఇక్కడే కాకుండా ఎక్కడెక్కడైనా సరే మారుమూల ప్రాంతంలో కూడా ప్రతి పేదవాడికి Anr Helping Hands సాయం చేస్తుంది.
ఏఎన్ఆర్ గారికి నేను ఈరోజు ఫోన్ చేశాను, నాన్నకి కాలు చేయి పడిపోయిందని సాయం చేయి తమ్ముడు అన్నాను. చేశారు. కొద్దిగా ఇంకా ఏమైనా సాయం చేయాలని నేను కోరుకుంటున్నా. ఆయన కూడా ఎలాంటి వాళ్ళు చాలామందికి హెల్ప్ చేస్తున్నారు. చాలా మంచి ఆయన ఏఎన్ఆర్ గారు అంటే చాలా ఇంకా పేరు రావాలని, ఇలా ఎలాంటి వాళ్ళకి ఇంకా చాలామందికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకేనండి.
మా Anr Helping Hands కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు. అలాగే మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మరెందరికో షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. మీ శ్రేయభిలాషి ఏఎన్ఆర్ అందరివాడు.